Hi hello, welcome back to my channel. మీరు ఇప్పుడు చూస్తుంది సేమ్యా పాయసం. ఇది రుచికి చాలా టేస్టీగా అనిపిస్తుందండి. అలానే దీన్ని తయారు చేయడం కూడా చాలా సింపుల్ అన్నమాట. మరి నేను ఈ వీడియోలో పూర్తిగా ఎలా చేయాలి అనేది వివరంగా చేయడం అయితే జరిగిందండి. మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి వీడియోని మీరు కూడా ఇంటి దగ్గర చాలా సింపుల్గా చేసుకొని ఈ సేమ్యా పాయసాన్ని అయితే చాలా టేస్టీగా తినేసేయచ్చు. మరి మీరు నా వీడియోని మొదటిసారి చూసినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి మొదలు పెడదామా వీడియోని? ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. తర్వాత ఒక బాండీ ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టి, నేనైతే GRB నెయ్యి వాడుతున్నానండి. నేను ఎప్పుడూ ఇదే వాడతాను మా ఇంట్లో. ఆ గిన్నెలోనికి మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ గిన్నెలో జీడిపప్పులు మరియు కిస్మిస్లు అనేవి కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే సేమ్యాలోకి కిస్మిస్లు జీడిపప్పు వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా చూడటానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఈ కిస్మిస్లు జీడిపప్పు మరీ ఎక్కువగా వేయకూడదండి, దోరగా వేగితే టేస్ట్ అయితే అవి చాలా బాగుంటాయి అన్నమాట. నేను కప్పు సేమ్యా తీసుకున్నాను. అలానే ఆ కప్పు సేమ్యాను కూడా మనం జీడిపప్పు కిస్మిస్లు వేయించినటువంటి నెయ్యిలోనే వేసేసి మంచిగా అది సేమ్యా మాడిపోకుండా మొత్తం కలుపుతూ ఉండాలండి. మనం అలాగా కలపనట్లయితే అడుగు పట్టేస్తుంది, సేమ్యా అనేది మాడిపోతుంది. కాబట్టి అది మొత్తం కూడాను సేమ్యా దోరగా ఏగే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడాను మనం తిప్పుతూ ఉండాలన్నమాట, కలుపుతూ ఉండాలి. తర్వాత సేమ్యాని పక్కన పెట్టేసుకొని వేరొక బాండీ పెట్టుకొని అందులో మనం సేమ్యాకి సరిపోయినటువంటి పాలు తీసుకోవాలి. నేనైతే లీటర్ పాలు తీసుకోవడం జరిగింది. తర్వాత ఒక కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్కని తురిమి పక్కన పెట్టుకున్నానండి. చూసారా, ఎండు కొబ్బరి ముక్క అలానే సేమ్యా అవన్నీ ఉన్నాయి. ముందుగా నేను ఇంకోటి కూడా చేశాను, ఇక్కడ ఇది మెన్షన్ చేయలేదండి. నా దగ్గర సగ్గుబియ్యం చిన్న సైజు ఉన్నాయి, అవి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఈ పాలల్లో వేయడం అయితే జరిగింది. చూడండి, ఈ పాలల్లో ఓన్లీ లీటర్ పాలకి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసానండి. అలానే కొంచెం సేమియా కూడా సన్నగా నానబెట్టుకున్నది వేశాను. అది కొద్దిగా ఉడికే వరకు కూడా పాలను తెరలనివ్వాలి.
సేమ్యా అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. మనం వేసిన సగ్గుబియ్యం అనేవి కొంచెం ఉడికిపోయిన తర్వాత మన అందులో వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సేమ్యాని యాడ్ చేసుకొని అలా మెత్తగా ఉడికే వరకు దాన్ని అలా వదిలేసేయాలండి సేమ్యానైతే. చూడండి, సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఎలా కనిపిస్తున్నాయో చూసారు కదా. ఇలా మంచిగా ఉడకాలన్నమాట. సేమ్యా మంచిగా ఉడుకుతుంది. మనం ఈ సేమ్యా ఉడికింది లేనిది ఒక పీస్ తీసుకొని చేత్తో కొద్దిగా నలిపినట్లయితే తొందరగా మెత్తగా అయిపోతుందండి. అప్పుడు అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు అన్నమాట. అప్పుడు మనం దీనిలోకి మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ముందుగానే కొంచెం షుగర్లోకి 4 యాలుక్కాయలు అయితే వేసి మిక్సీ పట్టానండి పొడిగా. ఆ పొడిని తీసుకొని ఇప్పుడు తెర్లుతున్నటువంటి మన సేమ్యా పాయసంలోకి ఈ షుగర్ని అయితే వేసేయాలి. అప్పుడు యాలకులు అనేవి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందన్నమాట. తర్వాత సేమ్యాకి సరిపోయే షుగర్ వేసుకోవాలండి. పాయసానికి సరిపోయే షుగర్ వేసుకొని ఒకసారి గంటెతో కలుపుకోవాలి. అది కరిగిపోతుందన్నమాట. షుగరు కరిగిపోయి మొత్తం కూడా తీయగా అయిపోతుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసి నేను లాస్ట్లో ఒక చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేస్తానండి. ఎందుకంటే అన్నీ వేసి చూడండి, నన్ను వేసి చూడండి అంటుందంట ఉప్పు. ఎందుకంటే ఉప్పుకు స్వీట్స్లో వేస్తే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అచ్చం షుగరే కాకుండా ఉప్పు కొద్దిగా వేసినట్లయితే పాయసం టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి నేను షుగర్తో పాటు కొద్దిగా కొంచెం ఒక 2 చిటికెళ్ళ ఉప్పు వేయడం అయితే జరిగిందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పాయసము. చూడండి ఎంత బాగుందో.
ఇది చల్లారినా కూడా అది గట్టిగా అయితే ఎక్కువ అవ్వదండి. దగ్గరకైతే అవుతుంది కానీ ఎక్కువ అవ్వదు. ఇప్పుడు మనం ఫస్ట్లో వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసానండి. చూసారా ఎలా ఉందో సేమ్యా పాయసం. ఇప్పుడే స్టవ్ ఆపాను కాబట్టి ఇలా కొంచెం పలుచగా ఉందండి. ఇది కొద్దిగా ఆరిన తర్వాత అయితే కొద్దిగా చిక్కబడుతుంది. మరీ ఎక్కువగా చిక్కబడదండి, ఎందుకంటే మనకి మరీ గట్టిగా తినడం కంటే పలుచగా తినటమే సేమ్యా ఇష్టం కాబట్టి నేనైతే పలుచగానే చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఒక గిన్నెలోకి తీసుకొని సర్వింగ్ చేసుకుంటే అయిపోతుందండి. సేమ్యా పాయసం అయితే రెడీగా ఉంటుంది. మీరు ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే హాస్టల్ నుంచి వచ్చారంటే ఇది తప్పకుండా అడిగి చేయించుకుంటారండి. చివరిగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. వాటిని ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నటువంటి సేమ్యాలో వేసి డెకరేషన్ అయితే అలా చేశాను సింపుల్గా. చాలా బాగుంది కదా ఈ సేమ్యా పాయసం. మీరు చేసి మరి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాల్ని నాకు తెలియచేయండి ఎలా వచ్చిందో. మీకు నచ్చినట్లయితే మరి నా ఈ సేమ్యా వీడియో మీకు నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. Thank you for watching.